ఏమైంది? ఏమైంది ఏమిటి మమ్మీ? రాత్రి ఘోరమైన అగ్ని ప్రమాదం జరిగింది. ఎక్కడ? మా హాస్టల్లో. ఎప్పుడు? మూడు గంటలకు మమ్మీ. మమ్మీ కల ఎప్పుడు వచ్చింది? మూడు గంటలకి. ఏ కల వచ్చింది? కొడుకు ప్రమాదంలో ఉన్నాడు. ఎప్పుడు మోకరించింది? కల వచ్చిన వెంటనే మోకరించింది. కొడుకు చెబుతున్నాడండి, మమ్మీ నేను హాస్టల్లో పడుకున్నాను, మూడు గంటలకి ఎవరో వచ్చి తట్టి లేపారు మమ్మీ, ఉలిక్కిపడి లేచా. లేస్తే మా హాస్టల్ అగ్ని ప్రమాదంలో పడింది. అలా లేపేసరికి గబగబా నేను ఆ పై ఫ్లోర్లో నుంచి ఒక పైప్ పట్టుకుని కిందకు వచ్చేసాను. ఫలితంగా నాకేం కాకుండా నేను కాపాడబడ్డాను మమ్మీ. మమ్మీ ఆ విధంగా ఎవరు లేపారో నాకు తెలియదు మమ్మీ, ఒకవేళ లేపి ఉండకపోతే ఈరోజు నేను సజీవంగా ఉండే వాడిని కానే కాదు మమ్మీ. ఆ తల్లి కన్నీళ్లతో రెండు చేతులు జోడించి ప్రభువుకు కృతజ్ఞతలు చెప్తుందండి. ప్రభువా, ఇక్కడ నా కొడుకు కోసం ప్రార్థన చేస్తే అక్కడ నా కొడుకు చచ్చిపోకుండా పడుకున్న వాడిని లేపావే, పడుకున్న వాడిని లేపి ప్రశాంతంగా అగ్ని ప్రమాదం నుంచి తప్పించావే. తల్లిలో మీ ప్రార్థనలో శక్తి ఉంది, తండ్రిలో మీ ప్రార్థనలో శక్తి ఉంది. ఆ ప్రార్థనతో మన బిడ్డల చుట్టూ కంచె వేసుకున్నప్పుడు ఎటువంటి అపాయం కావచ్చు, ఎటువంటి ప్రమాదం కావచ్చు, వారిని ముట్టకుండా సంరక్షించగలిగిన మహాశక్తి తల్లి తండ్రి ప్రార్థనలో ఉంది. కానీ ఈరోజు మన మధ్య ప్రార్థించే తల్లులు ఉన్నారా? ప్రార్థించే తండ్రులు మన మధ్య ఉన్నారా? ఆ ప్రార్థించే తల్లులు, ప్రార్థించే తండ్రులు ఈరోజు అంత్యదినాల్లో కరువైపోతున్నాయి, కరువైపోతున్నారు. కాబట్టే కాలము చెల్లక మునిపే ఈరోజు అనేక మంది కొడుకులు కూతుర్లు కాటికి చేరిపోతున్నారు. కారణం తెలుసా? ప్రార్థించే తల్లి తండ్రి లేకపోవడం వల్ల. మన కల్వరి టెంపుల్లో ప్రతి తల్లి ప్రార్థనా పరురాలు కావాలి, ప్రతి తండ్రి ప్రార్థనా పరుడు కావాలి. బిడ్డల చుట్టూ ప్రార్థన కంచె వేసుకునేవాడు కావాలి. ఆ రోజు ఆ కల పంపించింది దేవుడే. దేవుని దగ్గర నుంచి రావు, అన్నీ దేవుడే పంపించాడు అనుకోకండి. సైతాన్ కూడా కలలో పంపిస్తాడు. అనేక ఆలోచనలు కలల రూపంలో వస్తూ ఉంటాయి. కానీ ఏది దేవుడు పంపించిన కలో, ఏది కాదో అది నిర్ధారించాల్సినటువంటి బాధ్యత నీ మీద ఉంది, నీ ఆత్మీయత మీద ఉంది. తర్వాత ఏం జరిగింది? పగబట్టిన సహోదరులు కాస్త యోసేపును గాయపరిచారు, గోతిలో తోసేశారు, అన్యాయంగా యోసేపును అమ్మేశారు. ఏ తప్పు చేయకపోయినా యథార్థంగా జీవించిన పుణ్యానికి, ప్రేమను పొందుకున్న పుణ్యానికి, పరిశుద్ధంగా జీవించిన పుణ్యానికి, దేవుడిచ్చినటువంటి దర్శనాలు చూసిన పుణ్యానికి యోసేపును ప్రమాదంలో పడేశారు. పరిశుద్ధత.